అందరికీ ఉంది, అందరికీ సరిపోయే విధంగా తెచ్చినాము. మరి ఇదే కాకుండా మీరు అధైర్యపడకండి. వీళ్ళందరూ సాంబిరెడ్డి సార్ అందరు ఉన్నారు. మరి దీన్ని స్వీకరించి
భక్తిగా ఎంతో కొంత సహాయ సహకారాలు చేపిస్తామని మన గ్రామానికి విచ్చేసినటువంటి లయన్స్ ఆచన్పల్లి బృందానికి మా గ్రామం తరపున, ఈ పేద ప్రజలందరి తరపున మీకు అందరికీ పేరు పేరున.
చెందినటువంటి వరద బీభత్సానికి మరి మా వంతు సాయం చేయాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ఆసనపల్లి ముందుకు రావడం నిజంగా అభినందనీయం. మరి వారు ఈరోజు ఇక్కడ ఎవరైతే ఇల్లు మునిగిన వాళ్ళందరికీ కూడా నిత్యావసర వస్తువులు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంకా అవసరం ఉంటే కూడా మళ్ళీ ఒకసారి మా పెద్దలతో మాట్లాడి మరికొంత సాయం చేయడానికి కూడా మరి ఆసనపల్లి క్లబ్ లయన్స్ డిస్ట్రిక్ట్ లీడర్ కూడా ముందుంటుంది. మరి ఉన్నంత వరకు ఏదైతే వాళ్ళ సొంత స్వార్జితంతో సంపాదించిన సంపాదన కొంత వెచ్చించి ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి అందరూ క్రమ సక్రమంగా ఉండి ఈ తీసుకోవాల్సిందిగా.
నాలుగైదు రోజుల నుంచి మరి భారీ వర్షాల వల్ల మరి ఎన్నడూ లేని విధంగా గత నలభై సంవత్సరాల నుంచి మరి రానటువంటి వరద మరి ఈ సంవత్సరం వచ్చి మరి ఇక్కడ మన సాలూర మండలంలో ఉన్నటువంటి మందర్న, ఉన్సా, కాజాపూర్ గ్రామాలను అతలాకుతలం చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి మందర్న గ్రామంలో మరి మొత్తం బయట వారితో సంబంధాలు తెగిపోయే విధంగా గ్రామం చుట్టూ నీళ్లు వచ్చేసి ఒక మూడు నాలుగు రోజుల నుంచి బయటకు వెళ్ళని పరిస్థితి. మరి నిన్న మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆచనపల్లి వారు మరి ఇవన్నీ గమనించి మరి రైస్ మిల్ అసోసియేషన్ వారు సాంబిరెడ్డి గారి ఆధ్వర్యంలో వారు మరి లయన్స్ క్లబ్ ఆచనపల్లి ఆధ్వర్యంలో మరి ఇక్కడ మీ గ్రామస్తులు రవి గారు, కొంతమంది గ్రామస్తులు సార్ ఇక్కడ చాలా కుటుంబాలు ఇళ్లలోకి నీళ్లు వచ్చినాయి. వారికి తినటానికి కూడా బియ్యము పప్పు లేని పరిస్థితి ఏర్పడ్డదంటే నిన్న కూడా మేము వచ్చి చూడడం జరిగింది. మరి ఇక్కడ ఏదైతే ఈ రోడ్డు ఇటు పక్కన ఉన్నటువంటి ఎన్ని ఎన్ని ఇండ్లు అయితే దాదాపు డెబ్బై ఎనిమిది ఇండ్లల్లో డెబ్బై ఎనభై ఇండ్లల్లో నీళ్లు చేరినాయి అన్నారు. వాళ్ళందరికీ కూడా మీకు నిత్యావసర సరుకులు బియ్యము, పప్పులు, నూనె ఇవ్వడం జరుగుతుంది మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆచనపల్లి తరపున. మీరు ఏదో మా ఉడత భక్తిగా మాకు చేతనైనంత ఇది ఎక్కడి నుంచి రాలే మేమందరమే పైసలు వేసుకొని మా క్లబ్ తరపున మీకు ఎంతో కొంత సహాయపడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు. ఇది దేవుడు చేసింది, ఎవరి చేతుల్లో లేదు. దానికి అందరూ కూడా మీరు ధైర్యంగా ఉండి ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. మేమే కాదు, ఇంకా భవిష్యత్తులో రేపు ఎల్లుండి ఎవరైనా ఎవరు వచ్చినా కూడా మీరు ఓపికతోని వాళ్ళు చేసిన సాయాన్ని ఎటువంటి గొడవలు లేకుండా వాళ్ళని చేసిన సాయాన్ని స్వీకరించండి. ఇక్కడ మీ గ్రామ పెద్దలు ఉంటారు, రవి గారు వాళ్ళంతా ఆధ్వర్యంలో మీకు ఎటువంటి సహకారం అందినా దాన్ని తీసుకోండి. మీలో మీరు గొడవలు పెట్టుకొని అల్లర్లు చేసుకోకండి. మరి మా నుంచి వచ్చినటువంటి ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఆచనపల్లి మరి ముఖ్యంగా ఈ రైస్ మిల్ అసోసియేషన్ వారికి కూడా మేము కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.